Hi friends, welcome to Afh kitchen. ఈరోజు మనం తయారు చేసుకోబోయే రెసిపీ సగ్గుబియ్యము రవ్వతో మనము బర్ఫీని అయితే తయారు చేసుకుందాము. దీన్ని ఎలా తయారు చేసుకోవాలో, దీనికి కావాల్సిన పదార్థాలు: సగ్గుబియ్యము ఒక కప్ అండి. ఒక కప్ అయితే నేను బన్సీ రవ్వ తీసేసుకున్నాను. 1.5 కప్పు చక్కెర అండి. ఇది లావు చక్కెర, స్వీట్ ఎక్కువ ఉంటుంది, అందుకని 1.5 కప్పు తీసేసుకున్నాను. నెయ్యి రుచికి సరిపడా, కొద్దిగా ఫుడ్ కలర్ అండి, ఎల్లో కలర్ తీసుకున్నాను. గోడంబి, అలానే బాదాం రెండు, రుచికి సరిపడా యాలక్కులు. ముందుగా నేను కడాయిని అయితే వేడి చేసుకున్నాను. ఇందులోకి రవ్వనైతే వేసేసి దీనికి కొద్దిగా నెయ్యి యాడ్ చేసి రవ్వని బాగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుందామండి. కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకుందాము. పచ్చివాసన పోయేంత వరకు దీన్ని మనము ఫ్రై చేసుకుందాం. చూడండి, రవ్వ ఏం చెక్క ఇలా ఫ్రై అయిపోయింది. దీన్ని పక్కకు తీసేసుకుందాము. బాణల్లో నెయ్యి వేసుకున్నాము. ఇందులోకి బాదంని గోడంబిని కూడా వేసేసి ఫ్రై చేసుకుందాము. ఇవి ఫ్రై అయిపోయాయండి. దీన్ని పక్కకు తీసేసుకుందాము. చేసి పక్కకు తీసుకున్నామండి. ఇప్పుడు ఇదే నెయ్యిలోకి మనము సగ్గుబియ్యాన్ని వేసుకుందాము. వేసి దీన్ని కూడా ఫ్రై చేసుకుందాం. చూడండి, ఏం చెక్క మనకి వడియాల మాదిరిగా నెయ్యిలో అయితే ఫ్రై అయిపోయాయండి. ఇందులోకి 1కి 2 వాటర్ అయితే వేసేసుకుందామండి. ఎసురు బాగా ఉడకాలండి. ఉడికిన తర్వాత మర్చిపోయండి, ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసేద్దాము. యాడ్ చేసి ఒకసారి దీన్ని బాగా మిక్స్ చేసేసుకుందాం. చూడండి, నేను చెక్క ఎసురు అయితే వేగుతుంది. ఇందులోకి బన్సీ రవ్వని వేసేసుకుందాము. చూడండి, ఇప్పుడు యాలక్కల పొడిని కూడా వేసేసుకుందాము. ఇందులోకి చక్కెర కూడా వేసి ఒకసారి మిక్స్ చేసేసుకుందామండి. చక్కెర బాగా మిక్స్ అయిపోయిన తర్వాత మనము ముందుగా ఫ్రై చేసుకున్న గోడంబిని బాదంని కూడా వేసేసుకుందాం. వేసి దీన్ని కూడా కలుపుకుందామండి. గట్టిగా వచ్చే వరకు దీన్ని కుక్ చేసేసుకుందాం. చూడండి, ఇది బాగా దగ్గరకు వచ్చింది. ముందుగా ప్లేట్కి మనము నెయ్యి అయితే రాసి పెట్టుకున్నాము. ఇందులోకి షిఫ్ట్ చేసేసుకుందాము. ఈ విధంగా దీన్ని బాగా చల్లారిద్దామండి, ఒక 10 నుంచి 15 నిమిషాల వరకు. చాకుతో ఇలా పీసెస్ని అయితే కట్ చేసేసుకున్నాము. ఇప్పుడు వీటిని అయితే తీసేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. తినండి, ఆరోగ్యంగా ఉండండి. నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.